నమస్కారం, KR five NEWS కి స్వాగతం. అగ్రికల్చర్ పాలిటెక్నిక్ విద్యార్థి రక్షిత మృతిపై సమగ్ర విచారణ జరిపించాలి. వ్యవసాయ పాలిటెక్నిక్ కళాశాలను ముట్టడించిన విద్యార్థి సంఘాలు, ఉద్రిక్తత, నాయకుల అరెస్ట్. అగ్రికల్చర్ పాలిటెక్నిక్ కళాశాల విద్యార్థి రక్షిత మృతిపై సిబిఐతో దర్యాప్తు చేయాలని పీడీఎస్యూ జిల్లా ప్రధాన కార్యదర్శి జన్నారపు రాజేశ్వర్, యూఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి పెద్దిసూరి డిమాండ్ చేశారు. విద్యార్థి మృతిపై విచారణ జరిపించి విద్యార్థి కుటుంబానికి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ వ్యవసాయ పాలిటెక్నిక్ కళాశాల వద్ద పీడీఎస్యూ, యూఎస్ఎఫ్ఐ, బీఎస్పీ, ఏఐపిఎస్యు, పీవైఎల్ ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమం నిర్వహించారు. పోలీసులకు విద్యార్థి సంఘాల నాయకులు తోపులాట జరిగింది. అనంతరం విద్యార్థి సంఘాల నాయకులను అరెస్ట్ చేసి వర్ని పోలీస్ స్టేషన్ కు తరలించారు. బాధ్యులైన ప్రిన్సిపాల్ మరియు వార్డెన్పై చర్యలు చేపట్టాలి. చనిపోయిన అమ్మాయి కుటుంబానికి ప్రభుత్వం యాభై లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పీడీఎస్యూ జిల్లా ఉపాధ్యక్షులు నడిపిండి కార్తిక్, పీడీఎస్యూ నాయకులు దేవిక, సాయినాథ్, ఏఐపిఎస్యు సాయి కుమార్, యుఎస్ఎఫ్ఐ నాయకులు మహేష్, పీవైఎల్ నాయకులు సుధాకర్, బీఎస్పీ నాయకులు శ్యామ్, ఇందుల్ సాయిలు, గౌతమ్ తదితరులు పాల్గొన్నారు.
పోలీస్ వ్యాన్ రావడము, ప్రొటెస్ట్ చేయడానికి వాళ్ళని వస్తే అరెస్ట్ చేయడం, ఇవన్నీ ప్రిపరేషన్స్ ముందే చేసి పెట్టుకున్నారంటే సార్ సార్ ఒక్క నిమిషం, నిన్న
జరిగింది. ఇప్పుడు
సార్ నేరం ఎంత పెద్ద అయితే విచారణ అంత పెద్ద ఉంటుంది.
ఇన్వెస్టిగేషన్ అనేది నడుస్తుంది.
మీరు వివరణ ఇంత పెద్ద ఇస్తారంటే మాకు అర్థమవుతుంది ఎంత పెద్ద.
దానికి నేను కూడా సపోర్ట్ చేస్తాను.
ఒకటైనా సరే రాబోయే రోజుల్లో పిల్లలకు భవిష్యత్తు భరోసా ఇచ్చేటట్టు ఉండాలి.
అవును,
ఇప్పుడు కొత్త జాయిన్ అయ్యే వాళ్ళకు కూడా ఒక భరోసా అనేది ఉండాలి.
మేము స్టాండ్ అవుతాం.
లెటర్ రాస్తారా మీరు ఇప్పుడు?
ఎవరికి?
సిబిఐ డిమాండ్కు మీరు రాస్తారా?
ఇప్పుడు నేను సిబిఐకి రాయాల్సి అవసరం ఉంటే అది కూడా రాస్తాం, అదేం ఉండదు, ప్రాబ్లం ఏం లేదు.
అవసరం ఉంది కదా.
ఇన్వెస్టిగేషన్ గురించి, ఇన్వెస్టిగేషన్ ఏ టైప్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ ఉండాలి
మేము ఆ టైప్ ఆఫ్ కోరుకుంటున్నాం.
ఇప్పుడు మీరు కోరుతున్నారు కానీ దాని ఆ సిచ్యువేషన్ డిమాండ్ చేసినప్పుడు డెఫినెట్గా అది కూడా వస్తుంది. దేనికైనా నేనైతే చెప్తున్నాను కదా, మేము పిల్లలు పిల్లగా ఎటువంటి ఇన్వెస్టిగేషన్ అయినా మేము కూడా మీతో పాటు కోరుకుంటున్నాం. ఏ కైండ్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్
మీరు లెటర్ రాయండి,
అనే ఉద్దేశంతో అదే ఇప్పుడు
కాబట్టి ఇప్పుడు మొన్ననే జరిగింది కదా.
సరే సార్, మేము స్టూడెంట్స్ ఎందుకంటే సార్ చెప్తా వినండి, వాళ్ళు తోటి విద్యార్థులు ఎందుకు షాక్ లో ఉంటారు?
స్టూడెంట్స్ ఆ సిచ్యువేషన్ షాక్ లో ఉన్నారు.
ఇప్పుడు రేపు వాళ్ళకైతే సార్, రేపు వాళ్ళకైతే
వాళ్ళు డిగ్రీ పిల్లలు కాదు, వాళ్ళు జస్ట్ టెన్త్ అయ్యి ఇప్పుడు వచ్చిన చిన్న పిల్లలు, పదిహేను పదహారు చిన్న పిల్లలు.
అంటే అంటే సార్, అంటే
నువ్వు ఒక్కదాని వెళ్ళి అమ్మాయిలతో మాట్లాడుతానంటే నువ్వు వెళ్ళు, కానీ వీళ్ళు ఎవరు కూడా వెళ్ళడానికి లేదు. ఎందుకంటే చిన్న పిల్లలమ్మా, నువ్వు పోయి మాట్లాడు.
సరే పిలిపి
ఇక్కడ రారు, ఆమెను తీసుకుపోతాం, ఆమె మాట్లాడండి. మీరు నువ్వు పోయి నువ్వు నువ్వు వెళ్ళి మాట్లాడు, మీరు వెళ్ళి మాట్లాడండి. నేను ఎవరు జెంట్స్ కానీ లోపలికి అయితే హాస్టల్లో ఎలో చేయను, ఎందుకంటే వాళ్ళ పిల్లలు చాలా మొన్న మొన్నటి సిచ్యువేషన్ ని మొన్నటి సిచ్యువేషన్ ని చూసి పిల్లలు భయపడుతున్నారు. వాళ్ళ పేరెంట్స్ కి ఫోన్ చేసి వాళ్ళు ఏడ్చుకుంటూ వాళ్ళ పేరెంట్స్ ని పిలిపించుకున్నారు. కాబట్టి నేను ఏంటంటే మీరు
మీరు
మీరు మీరు వెళ్ళండి అమ్మా, మీరు
ఇప్పుడు ఒక పర్సన్
సార్. అంటే ఇప్పుడు ఫస్ట్ ఇయర్ లో ఒక్కరు కూడా లేకుండా వెళ్ళిపోయారా?
జెన్
ఒక్క స్టూడెంట్ కూడా లేకుండా వెళ్ళిపోయారు ఇండియాలో ఇండియాలో
వెళ్ళిపోయారు. ఫస్ట్ ఇయర్ ఆడపిల్లలు వెళ్ళిపోయారు.
మీరే పంపించారని ఎందుకు అనుకోవద్దు?
వాళ్ళు వచ్చి పర్మిషన్ తీసుకుంటారు నా దగ్గర, నేను ఎందుకు పంపిస్తాను? వాళ్ళు ఫోన్లు చేసుకొని వాళ్ళ పేరెంట్స్ వచ్చి లెటర్లు పెట్టి పోయినారు.
అంటే వాళ్ళ తోటి విద్యార్థిని చనిపోతే అందరు భయం బట్టి వెళ్ళిపోయారు.
పిల్లలు వాళ్ళు
చిన్న పిల్లలు కాబట్టే సార్, చిన్న పిల్లలు ఏం తెలియని వాళ్ళు సూసైడ్ చేసుకునే
ఘటనకు మీరు బాధ్యులు కాదా సార్?
ఇంకోటి ఇంకోటి
సార్, మీరు ఈ ఘటనకు బాధ్యులు కారా?
ఇంకో రెస్పాన్సిబిలిటీ ఉంటుంది కదా మీకు.
ఘటనకు మీరు బాధ్యులు కారా?
ఈ ఘటనకు బాధ్యులు ఎవరు అనేది ఇన్వెస్టిగేషన్ లో
మీరు బాధ్యులు కారా?
బాధ్యులు వేరు, నైతిక బాధ్యత వేరు. మీరు నైతిక బాధ్యత వివరించాలా? మీరు నైతిక
మీరు బాధ్యులు కారా?